Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చిక్కుడుకాయ బంగాళదుంప రెండింటి కాంబినేషన్తో అదిరిపోయే టేస్ట్తో మీ ముందుకు ఒక మసాలా కర్రీని చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. వేసినవన్నీ చాలా లైట్గా ఉండే మసాలాలే, కానీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు ఈ విధంగా కూరను చేస్తే. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చేశారా సబ్స్క్రిప్షన్? ఓకే, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఒక అరకిలో చిక్కుడుకాయలు అనేది తీసుకున్నానండి. వాటిని పూర్తిగా శుభ్రంగా కడిగేసి ఈ విధంగా సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. సన్నగానే ఉంటాయనుకోండి చిక్కుడుకాయలు, కానీ ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద బాండీ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తరువాత నేను ఇక్కడ ఉల్లిపాయ, టమాటా, అల్లము, వెల్లుల్లి మిక్సీలో బాగా గ్రైండ్ చేసి దానిని నేను ఇక్కడ వేసానండి. ఇప్పుడు దీనిని కూడా మనం బాగా వేయించాలి. పచ్చిదనం అంతా పోయి కమ్మటి వాసన వచ్చే వరకు దీనిని వేయించాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ అది మారింది కదా, ఇంకా కొంచెం మనం వేయించాలి. ఎందుకంటే పక్క నుంచి ఆయిల్ స్ప్రెడ్ అయ్యేదాకా మనం దీనిని వేయిస్తూ ఉండాలి. కొంచెం ఆయిల్ వచ్చింది కదా, ఈ టైంలో నేను ఒక స్పూన్ అనేది పసుపును వేసాను. పసుపు వేసిన తర్వాత కలర్ అనేది చాలా మారిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తరువాత ఒక స్పూన్ అనేది కారం కూడా నేను వేసానండి. ఈ కారం వేసిన తర్వాత కూడా కొంచెం సేపు మనం దీనిని వేయించాలి. ఇప్పుడైతే పూర్తిగా పచ్చివాసన అనేది పోయి పక్క నుంచి ఆయిల్ అనేది కూడా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పక్క నుంచి ఆయిల్ వచ్చే వరకు మనం దీనిని వేయిస్తూనే ఉండాలి. తరువాత అడుగంటకుండా మాత్రం చూసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మనం దీన్ని వేయిస్తూ ఉండాలి. పక్క నుంచి ఆయిల్ వచ్చింది కదా, ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసేసుకోవాలండి. చిక్కుడుకాయలు వేసిన తర్వాత బాగా మనం కలపాలి. అంటే మనం వేసిన మసాలా అంతా ఆ చిక్కుడుకాయలకి పట్టాలన్నమాట. ఈ విధంగా మసాలా పెట్టి చిక్కుడుకాయ బంగాళదుంప కాంబినేషన్తో కూర చేస్తే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఈ కూర రొట్టెల్లోకి చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా టేస్టీ ఎమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 5 బంగాళదుంపలను ఈ విధంగా పెద్ద పెద్ద సైజులో కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలను వేసాం కదా, దీనిని కూడా మనం బాగా కలుపుకోవాలి. నేను చేస్తున్న ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి మీరు? ప్లీజ్ లైక్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి.
నేను ఇక్కడైతే 1.5 స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నాను. తరువాత ఒక స్పూన్ అనేది జీలకర్ర పొడి వేసుకోవాలండి. జీలకర్ర పొడి వేసుకోవడం వలన ఈ కూరకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ జీలకర్ర పొడి అనేది కొంచెం వేయించి నేను పౌడర్ కింద చేశాను. తరువాత వాటర్ అనేది పోసుకోవాలి. తరువాత అల్లాన్ని చిన్న చిన్నగా కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. అల్లం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేయడం వలన మనం తింటున్నప్పుడు మన పంటికి తగిలి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ అనేది నేను కుక్ చేశానండి. 5 మినిట్స్ తర్వాత తీసి నేను చూపిస్తున్నాను. ఒక్కసారి మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిరియాల పౌడర్ ఉంటుంది కదండి, దానిని ఒక హాఫ్ స్పూన్ అనేది వేసుకోండి. మిరియాల పౌడరే ఈ యొక్క కూరకి మంచి హైలైట్. తర్వాత బంగాళదుంపను చెక్ చేశానండి, ఇంకా ఉడకలేదు కనుక ఇంకొంచెం సేపు అనేది మనం ఉడికించాలి. అందుకే లిడ్ పెట్టి ఇంకొక 5 మినిట్స్ అనేది నేను ఉడికించాను. 5 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండాలండి. తర్వాత నేను ఇక్కడ నువ్వులు, వేరుశనగ పలుకులు రెండింటిని వేయించి పౌడర్ కింద చేశానండి. ఆ పౌడర్ని ఒక 2 స్పూన్స్ అనేది వేసుకోవాలి. ఈ పొడి వేయటం వలన కూరకి మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అయ్యి మంచి రుచికరంగా వస్తుంది. తరువాత ఒక్కసారి దీనిని కలుపుదామండి. కలిపిన తరువాత చూడండి, ఈ విధంగా బంగాళదుంపలు, చిక్కుడుకాయ బాగా ఉడికిపోయినది. ఒకవేళ మీకు ముద్దగా కావాలంటే ఇంకొంచెం సేపు ఉడికించండి. నేను ఇప్పుడు ఆ కూరనంతటిని బౌల్లోనికి తీస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీ అయిన ఈ చిక్కుడుకాయ బంగాళదుంప కాంబినేషన్తో కూర మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.